ప్రియులారా, మనం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన ప్రియతమ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీయుతులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు జిల్లా మంత్రివర్యులు శ్రీయుతులు దామోదర్ రాజనరసింహారెడ్డి గారు, రా రాజనరసింహ గారు, శ్రీయుతులు పొంగులేటి శ్రీనివాస్ గారు, తదితర నాయకులు, మన స్థానిక ఎమ్మెల్యే గారు రోహిత్ గారు, మరందరూ మీదకి వస్తూ ఉండగా చప్పట్లతో స్వాగతిద్దాం. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. మీ మీ స్థలాల్లో దయచేసి కూర్చుండవలసిందిగా భక్తులను కోరుతా ఉన్నాం. అందరూ కూడా కూర్చుండవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రియమైన వార్లారా, మరి ముందుగా మన మధ్యకు విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీయుతులు ఎనుముల రేవంత్ రెడ్డి గారిని బట్టి దేవునికి వందనాలు స్తోత్రం చెల్లిస్తూ కెథీడ్రల్ సంఘ పక్షంగా వారికి హృదయపూర్వకమైన శుభ స్వాగతం పలుకుతున్నాం. ముందుగా మా అధ్యక్ష మండల పీఠాధిపతి the Right Rev Doctor Professor K Reuben Mark తండ్రి గారు, అలాగనే గురువులు ముందుకు వచ్చినట్లయితే మనము మన గౌరవ అతిథులకు ఈరోజు క్రిస్మస్ సందర్భముగా ప్రార్థన ఆశీర్వాదాలు అందజేస్తాం. ఆ తర్వాత ఫెలిసిటేషన్ చేస్తాం. ఆ ఫెలిసిటేషన్ తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనల్ని ఉద్దేశించి వారు మాట్లాడతారు. ఆ తర్వాత వేస్ట్రీలో మరి రిజిస్టర్లో వారు సంతకం చేసి మనల్ని దీవించి వెళ్తారు. వారికి ముందుగా బిషప్ తండ్రి గారు, అధ్యక్ష మండల పీఠాధిపతి గారు ఆశీర్వాదాలు అందజేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి సార్ ముందుకు వచ్చినట్లయితే, దయచేసి అందరూ పక్కకు జరిగినట్లయితే ప్రియులారా, మరి చాలా చాలా వందనాలు సార్, మీరు రావడం మాకు ఎంత అమ్మా sir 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 happy Christmas, happy Christmas, happy Christmas అన్న.
లోకరక్షకుడుగా జన్మించిన జన్మదినాన్ని పునస్కరించుకొని ఈ దినమున ప్రపంచమంతా కూడా ఆనందిస్తూ పండుగ జరుపుకుంటున్న ఈ మహా పండుగలో ప్రభువా, మేము ప్రత్యేకంగా ఈ మహాదేవాలయపు వంద సంవత్సరాల ప్రతిష్ట వార్షికోత్సవం కూడా జరుపుకుంటున్న ఈ రెండు సంబరాలలో దేవా, మా అందరి ఆప్తుడు, దేవా ప్రియుడు, మేమందరము ప్రార్థించిన బిడ్డ, ఆ బిడ్డ కొరకు మేమందరము దీవించవా దేవా అని ప్రార్థించిన మా ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారిని నీవు ఈ దినమున మా మధ్యలోకి తీసుకొచ్చిన దేవా నీకు స్తోత్రాలు. ఆనాడు గొల్లల మధ్యకు దేవదూతలను ఎలా పంపించావో ఈ దినమున ఈ దీనులమైన మా దగ్గరికి నీ కుమారుణ్ణి నాయనా ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని మా మధ్యలోకి ఒక చక్కని గాబ్రియేలు దూతలేక మాకు పంపించిన దేవానికి స్తోత్రాలు. నాయనా మా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడానికి నీవు మా అందరినీ ప్రేమించి మాపై దయచూపి కాంగ్రెస్ పార్టీకి విజయం ఇచ్చావు దేవా, నీకు స్తోత్రాలు. ఆ విజయములో మంత్రులు మా ప్రియులందరూ ఇక్కడున్నారు, ఎమ్మెల్యేలతో పాటు వారందరినీ ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో దీవిస్తే వారు కూడా దీవెనకరంగా వారి యొక్క పరిపాలనలో ఉంటారు. దేవా, పరిపాలకుడు నైనా దీవెనకరంగా ఉంటే రాష్ట్రము ప్రజలు ఆనందిస్తారు కదా యేసయ్యా. అలా దీవించు. నీవు ఇంకా బిడ్డను ఎక్కలేని కొండలపైకి ఎక్కించుకొని మహిమ పొందాలని క్రిస్మస్ శుభాలు, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు నైనా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మిగతా మంత్రులందరికీ, ఎమ్మెల్యేలే గారికి దయచేయమని యేసు నీ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క దేవుని సకల ఆశీర్వాదాలు దీవెనలు మనందరిపైనను, ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి మీదను మిగతా మంత్రులందరి మీద దేవుడు నిండుగా దయచేయను గాక. ఆమేన్.
యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడుగాక. యెహోవా తన సన్నిధి ప్రకాశింపచేసి నిన్ను కరుణించుగాక, నిన్ను కరుణించుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయుగాక. ఆమేన్, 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 ఆమేన్.
Amen.
దయచేసి మళ్ళీ యథావిధిగా కూర్చున్నట్లయితే నేను ఒక రెండు మాటలు మన గౌరవ ముఖ్యమంత్రి వారి రాకను గురించి చెప్పినాక మరి ఫెలిసిటేషన్స్ ఉంటాయి. సార్ కూడా మనతో మన గ్రీటింగ్స్ అందజేస్తారు. ప్లీజ్. వారి రాక చాలా ప్రాముఖ్యమైనదండి. మరి ఈ శుభ సందర్భంలో ఒక రెండు మాటలు తప్పకుండా చెప్పాలి.